నెంబర్ త్రిబుల్ ఫోర్ ద్వితీయ భాగము. ఏమే నిర్మల ఇంకా కాలేజీ నుంచి రాలేదు? అడిగాడు గోపాలరావు కొరానా చుట్ట వెలిగించి అగ్గిపుల్ల యాష్ ట్రేలో పడేస్తూ. అదే నేను చూస్తున్నాను, ఆరున్నర అయిపోయింది, చీకటి పడుతుంది, ఏమైందో బస్సు దొరకలేదేమో అంటూ సుందరమ్మ వసారాలోకి వెళ్ళి భర్తకి ఎదురుగా నిలుచున్నది. గోపాలరావుకి దాదాపు అరవై ఏండ్లు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి రెండేళ్లు అయింది. ఊరికే ఇంట్లో కూర్చోవడం దేనికని ఎగుమతి దిగుమతి వ్యాపారం చేస్తున్నాడు. బాగా సంపాదించినా వెనక వేసింది చాలా తక్కువ. వచ్చే పెన్షన్తోనూ వ్యాపారంతో వచ్చే ఆదాయంతోనూ ఇబ్బంది లేకుండా సుఖంగానే గడుస్తున్నది. సుందరమ్మకి యాభై రెండేళ్లు. శాంతము దయ ఆమెలో గోచరిస్తాయి. ఆలస్యంగా రావద్దని దానికి చెప్పలేదు అన్నాడు గోపాలరావు చికాకుగా. అది ఎప్పుడైనా ఆలస్యంగా వస్తేగా చెప్పడానికి అన్నదామె. ఆ దంపతులకు నిర్మల ఒక్కతే సంతానం. చాలా గారాబంగా పెంచారు. వివేకం ఉన్నవాళ్ళు గనుక ఎక్కువ ముద్దు చేసి అతిగా గారాబం చేసి నిర్మలను పెంకిగా మొండిగా తయారు చేయలేదు. తల్లి తండ్రి కూడా మంచి శిక్షణ ఇచ్చారు కూతురికి. పోనీ నేను ఒకసారి కాలేజీ వరకు వెళ్ళిరానా ఏమిటి అన్నాడు గోపాలరావు లేచి నిలబడి. మీరు అలా బయలుదేరగానే అది ఇలా వస్తుంది, కూర్చోండి అన్నది సుందరమ్మ నవ్వుతూ. పోనీ పక్కింటికి వెళ్ళి కాలేజీకి టెలిఫోన్ చేసి కనుక్కుంటాను, ఏదైనా మీటింగు ఉండి ఆలస్యం అయిందేమో అని గోపాలరావు పక్కింటికి వెళ్ళాడు. పైకి కంగారు కనపరచకపోయినా సుందరమ్మ మెట్ల దగ్గరికి వెళ్ళి నిలుచున్నది. ఐదు నిమిషాలలో గోపాలరావు మొహం వేల వేసుకొని తిరిగి వచ్చాడు. కాలేజీలో మీటింగు ఏదీ లేదట, నాలుగున్నరకే పిల్లలందరూ వెళ్ళిపోయారట అన్నాడు. ఎవరైనా స్నేహితురాలింటికి వెళ్ళిందేమోలేండి, వస్తుంది కాసేపట్లో అని సుందరమ్మ భర్తకి ధైర్యం చెప్పింది. అలా ఎక్కడికి వెళ్ళవద్దని, కాలేజీ నుంచి తిన్నగా ఇంటికి రమ్మని ఎన్నిసార్లు చెప్పాను గట్టిగా అరిచాడు గోపాలరావు. సుందరమ్మ నవ్వి, నిర్మల ఇంతకు ముందు ఎన్నడూ ఆలస్యంగా రాలేదు, ఎవరితోనూ ఎవరింటికి వెళ్ళలేదు, మీరు వెళ్ళవద్దని చెప్పలేదు, ఊరికే కంగారు పడకండి, ఏ క్షణాన్నైనా వస్తుంది అన్నది. గోపాలరావు వసారాలో పచార్లు చేయడం ప్రారంభించాడు. సుందరమ్మ వంట ఇంట్లోకి వెళ్ళింది. అప్పటికి బాగా చీకటి పడింది. వీధి దీపాలు మినుకు మినుకుమంటున్నాయి. దూరాన నడుస్తున్న గోపాలరావు కిటికీలోంచి కనిపిస్తున్నాడు. నిర్మల ఎదురు వస్తుందేమోనని సుందరమ్మ కళ్ళు చిట్లించి చూస్తుంది. అంతలో తలుపు దబదబ తట్టిన చప్పుడయింది. సుందరమ్మ రోడ్డు వైపు చూస్తుండటం వల్ల గేటు వైపు చూడటం లేదు. నిర్మల ఇంకో దోవన వచ్చిందేమో అనుకున్నది. తలుపు దగ్గరికి పరిగెత్తి, ఏమిటి ఇంత ఆలస్యం, కంగారు పెట్టేశావు అంటూ గడియ తీసి తలుపు తెరిచి నిర్ఘాంతపోయింది. తలుపు అవతల ఎవ్వరూ లేరు. మెట్ల దగ్గర దీపం వెలిగించి తొంగి చూసింది. ఎవరూ కనిపించలేదు. తను భ్రమపడిందా? ఎవరు అని అడిగింది. జవాబు లేదు. సుందరమ్మకి చెమట పోసింది భయంతో.
చటుక్కున తలుపు మూసి గడియ పెట్టింది. అప్పుడు చూసింది తలుపు పక్కన నేల మీద పడున్న ఒక కవరు. వంగి ఆ కవరు తీసింది. దళసరిగా పొడుగ్గా ఉన్న కవరు అది. లోపల చాలా కాగితాలు ఉండి ఉండాలి. కవరు మీద పేరు చదివింది. శ్రీ గోపాలరావు గారికి అని ఇంగ్లీష్లో టైప్ చేసి ఉంది. సుందరమ్మ తనలో తను నవ్వుకుంది. ఎవరో ఉత్తరం తలుపు సందులోంచి తోసి తలుపు తట్టి వెళ్ళిపోయారు. అనవసరంగా తను భయపడింది. లోపలికి వెళ్ళి ఆ కవరు బల్ల మీద పెట్టి మళ్ళీ కిటికీ దగ్గరికి వెళ్ళింది. గోపాలరావు ఒంటిగా గేటు తీసుకుని వస్తున్నాడు. సుందరమ్మ వెళ్ళి తలుపు తీసింది. నిర్మల వచ్చిందా అడిగాడు. లేదని తల తిప్పింది సుందరమ్మ. ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఏదో అవాంతరం జరిగిందనే భయం ఇద్దరి కళ్ళల్లో కనిపిస్తుంది. యాక్సిడెంట్ ఏదైనా అయిందేమో, పోలీస్ స్టేషన్కి వెళ్తాను అన్నాడు గోపాలరావు తలుపు దగ్గర ఆగి. మీకేదో కవర్ వచ్చింది అన్నది సుందరమ్మ. ఏది అడిగాడు గోపాలరావు అక్కడే నిలబడి. సుందరమ్మ లోపలికి వెళ్ళి కవర్ తీసుకువచ్చి భర్తకు ఇచ్చింది. గోపాలరావు జేబులోంచి కళ్ళద్దాలు తీసి పెట్టుకొని కవర్ మీద పేరు చదివి జాగ్రత్తగా కవర్ చింపాడు. అందులోంచి ఒక కట్ట కాగితాలు బయటికి తీశాడు. ఆశ్చర్యంతో కళ్ళు చిట్లించి చేతిలో ఉన్న కట్ట చూశాడు. అవి నోట్లు, వంద రూపాయల నోట్లు ఇరవై ఉన్నాయి. ఏదైనా కాగితం ఉందేమోనని మళ్ళీ కవర్లోకి చూసి ఒక కాగితం బయటికి లాగాడు. కళ్ళజోడు సర్దుకొని చదవసాగాడు. శ్రీ గోపాలరావు గారికి ఈ కవర్లో రెండు వేల రూపాయలు పెట్టాను. దయతో స్వీకరించండి. మీ అమ్మాయి నిర్మల గురించి కంగారు పడకండి. కులాసాగా ఉంది. దయచేసి మీరు పోలీసులకు రిపోర్టు చేయడం లాంటి పొరపాటు పని చేయవద్దు. అలా చేస్తే మీ అమ్మాయికి చాలా ప్రమాదం కలుగుతుంది. జాగ్రత్త. అల్లరి చేయకుండా ఊరుకుంటే మీకు ఇంకా చాలా డబ్బు ముట్టజెపుతాను. మిత్రుడు త్రిబుల్ ఫోర్. గోపాలరావు తల తిరిగింది. కళ్ళు చీకట్లు కమ్మాయి.